20 years of excellence. Sun International Institute of Tourism and Management.
ఆ రోజుల్లో మీరు కమల్ హాసన్ గారు మ్యారేజ్ చేసుకుంటారని అని అనుకునేవారు.
వా, ఎక్కడ పోయారే.
మీరిద్దరు స్టేజెస్ మీద సాంగ్స్ పాడేవారు.
పాడేవాళ్ళం.
దానివల్ల మీరే నాకు అంటే జస్ట్ టు రికలెక్ట్ those moments.
అది చాలా అవసరమా? నేను I don't want recollect. Why would I don't want recollect.
అంతేనా? మీ ఇద్దరు స్టేజ్ మీద పాడేవారా?
పాడేవాళ్ళం. అది అడగండి చాలు, మేము పాడేవాళ్ళం, ఇద్దరం పాడేవాళ్ళం.
అవునా?
బట్ ఆయన basically is a good singer.
Okay. మీరు బాగా పాడతారు కదా,
Kamal Haasan నేను బట్ ఎందుకు పాట వచ్చేది ఆయన పక్క నుంచి పాడేటప్పుడు.
అంతేనా?
ఆయన మన ఎవరు, మన సురేష్ వెంపటి, ఇది మన సత్యం గారు, మాధవపెట్టి sir music Suresh
మాధవపెద్ది సత్యం గారు, Madhavapeddi Suresh. Exactly
I think used to play keyboard ఏదో అనుకుంటా. Used to sing lot of sings. అంటే మేము బాలచంద్ర గారి సినిమా కంటిన్యూస్గా చేయడం వల్ల ఆ రోజుల్లో ఏమనిపించేదంటే పెద్ద పెద్ద ఏజ్లో పెద్దగా ఉన్న హీరోస్ ఉండేవాళ్ళు. సో కమల్ హాసన్ గారు చిన్నగా క్యూట్గా ఒక చిన్న హ్యాండ్సమ్ ఒక యంగ్ టీనేజర్ వచ్చి జనానికి అబ్బా ఎవరు ఈ అబ్బాయి ఇంత బాగా యాక్ట్ చేస్తున్నాడే, ఇంత బాగా డ్యాన్స్ చేస్తున్నాడు, is was different from others.
exactly.
అలాంటి టైంలో నేను హీరోయిన్గా రావడం, నేను కూడా ఎవరమ్మా ఈ అమ్మాయి ఇంత క్యూట్గా పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని అన్న, పెరియ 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 కన్ను అంటారు నన్ను చూసినప్పుడు, కళ్ళు కోసం.
ఓకే,
సో మేము అందరమే ఎక్కువ చేసేవాళ్ళం సినిమాలు. బాలచంద్ర గారి సినిమాలు అంతా మేమిద్దరమే ఉన్నాం.
I know.
So మేమిద్దరం బయట కనిపించినా, మేమిద్దరం పాడి సినిమా స్టేజ్ మీద అయినా ఇద్దరు నించుంటే అందరికి అలా అనిపించేది. ఇది సహజ నటి నాకు ఎలాగ ఇచ్చారో జర్నలిస్టులు ఆ రోజులో అందరూ వీళ్ళిద్దరు జంటగా ఉంటే బాగుంటుంది, ముద్దు పేరు నల్లా అనుకున్నాం అట్లా అని అట్లా అనుకునేవారు.
అప్పుడు తమిళ పేపర్లో కూడా ఒకటి రెండు పేపర్లో రాశారంట, కుముదము
అబ్బా పేపర్లో రాస్తే అది
రాశారంట. నేను అప్పుడు మెడ్రాస్లో వచ్చిన కొత్త రోజుల్లో.
చాలా ఏదో ఉండకపోతే చూడరు కదా సోషల్ మీడియాలో.
ఎగ్జాక్ట్లీ. అప్పుడు
అందుకే ఏం తెలుసా, అందుకే అందరు అంటారు ఏమంటే మీరు ఇంటర్వ్యూస్ ఇవ్వకండి, ఇలా ఇంటికి వస్తారు మాట్లాడతారు, ఇవన్నీ ఎడిట్ చేయకుండా పెట్టండి, అప్పుడే సోషల్ మీడియాకు నచ్చుతుంది, అన్ఎడిటెడ్ పెట్టండి.
అన్ఎడిటెడ్ పెడతాం. అన్ఎడిటెడ్.
అప్పుడు వీళ్ళంతా ఎప్పుడో చిన్న పాతది ఎప్పుడో అయిపోయి మర్చిపోయింది, లేకపోతే ఎక్కడో నుంచి ఈ జర్నలిస్ట్ గారి పని ఉండదండి, వాళ్ళు అదే వచ్చి అడుగుతారు. మీతో హీరోయిన్స్ అంటే మా సమాధానం కూడా చెప్పరు, అసలు ఇంటర్వ్యూస్ మానేశారు.
మీకు విషయం చెప్పనా, మిగతా హీరోయిన్ల దగ్గరికి వెళ్ళి మీరు ఇంటర్వ్యూ ఇచ్చేయండి అడిగే అంత పెద్ద హీరోయిన్స్ ఎవరు లేరు. To be very honest with you, recorded అక్కర్లేదు.
ఒకవేళ ఉన్నా వాళ్ళు ఎవరు,
Jayasudha is always a special element in the film industry.
ఎందుకంటే ఉన్నది ఉన్నది మాట్లాడతాను, అందుకని చూసే వాళ్ళకి బోర్ కొట్టదు కాబట్టి.
అందుకే నేను మొట్టమొదటి ఇంట్రడక్షన్లోనే బోల్డ్ అండ్ బ్యూటిఫుల్ అని చెప్పా.
Okay,
first నా ఇంట్రడక్షన్లోనే, ఎందుకంటే
very impressed, very very impressed నాకు.
అది లేకపోతే మీరు ఇప్పుడు జయసుధ గారు 50 ఏళ్ళు, ఇంక 50 ఏళ్ళు కంప్లీట్ చేసే హీరోయిన్ని సినిమా ఇండస్ట్రీ మళ్ళీ చూస్తుందండి? Will this industry in any given language will witness another heroine who can complete 50 years of marathon career?
Okay, I'm honoured, thank you.
Yes, అందుకని
But still అయినా వేరే ఇలా తిరకాసు క్వశ్చన్లు అంతా అడిగితే సమాధానం చెప్పండి.
ఇందులో తిరకాసేం లేదు. మీరు కమల్ హాసన్తో పాటలు పాడడం నిజం, ఆ రోజు పాటలు పాడడం నిజం, యాక్ట్ చేయడం నిజం.
పాటలు పాడడం నిజం, యాక్ట్ చేయడం నిజం.
ఆ రోజుల్లో మీ గురించి మీ ఇద్దరు మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుందని అనుకున్న వాళ్ళు మీడియా కూడా ఉన్నది నిజం.
మీకు మీరు కూడా అనుకున్నారా?
మరి నేను అప్పటికి రాలేదు మేడం, అప్పటికి రాలేదు నేను, ఇంకా అది ఇంకా టూ ఎర్లీ.
చిన్న అప్పట్లో పాప ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పని వాళ్ళ వేరే వేరే స్టేట్స్లో ఉండి మేము అందరూ సక్సెస్ఫుల్.
ఇప్పుడు విజయ్ నిర్మల్ గారును కృష్ణ గారు మ్యారేజ్ చేసుకోవాలని మొట్టమొదటి చెప్పింది రాజబాబు గారేనంట. మీ ఇద్దరు మ్యారేజ్ చేసుకుంటే చాలా బాగుంటుందని అంటే విజయ నిర్మల్ గారు చివాట్లు కూడా పెట్టారంట రాజబాబుని. But that is the thing, same thing happened in the same temple. దేనిలోనైతే వాళ్ళు షూట్ చేశారో, ఏ రోజైతే రాజబాబు గారు అన్నారో అదే టెంపుల్లో మ్యారేజ్ అయిందంట కృష్ణ గారికి Vijay. There are certain precedents ఉన్నాయి అక్కడ అని నేను అడగడానికి కూడా కారణం. తర్వాత రోజుల్లో మీరు ఈ లైఫ్ని హ్యాండిల్ చేసే ఈ ప్రాసెస్లో what is the toughest thing that you faced అండి?
I don't face any toughest thing అండి. Everything God is there. But I think I don't talk too much about my personal thing because I want to respect my family and I don't want నా కుటుంబం. నేను మొన్న అనుకుంటా ఉన్నాను, అసలు మా వారి గురించి కానీ, మా నాన్నగారి గురించి కానీ, లేదా మా అమ్మగారి గురించి కానీ ఏదో మంచి మాటలు నాలుగు మాట్లాడి ఏదన్నా అంతే తప్ప ఎక్కువ మాట్లాడి వాళ్ళని గురించి మాట్లాడి ఆ సోషల్ మీడియాలో ఉండే కొంత సెటానిక్ పీపుల్ కమెంట్స్ చేసి why do I, my parents are very good, so I don't need to talk.
I know,
So it's something, it's my personal, so I don't have to answer my personal life questions.
no, yes.
I want to respect them and they are very special.
In జనరల్గా మీరు ఒక longest professional life along with that successful personal life you properly, నేను చాలాసార్లు రాసే కూడా, you are one of the rarest actresses who can really strike that balance between the professional life and the personal life.
అవును, personal life
మధ్యలో ఒక 6 రోజులు మీరు గ్యాప్ ఇవ్వడం ఎవ్రీ షెడ్యూల్కి.
అవును,
సో this kind of అట్మాస్ఫియర్ని మీరు హ్యాండిల్ చేయడానికి చేసేటప్పుడు 100% there must have been some experiments or to దాన్ని
to take care wife. First of all ఏంటంటే the thing is బ్యాలెన్స్ చేయడం అన్నది, because I was so so busy. నాకు నేను సినిమాలు ఎక్కువ సినిమాలు ఈ పాటికి లేకపోతే, నేను అంత ప్రొఫెషనల్గా ఉండి అన్ని సినిమాలు యాక్ట్ చేయాలి అనుకుంటే, నేను ఇప్పుడు మీరు 350 ఏదో దాటింది అన్నారు. నాకు ఇప్పుడు నాకు సరిగ్గా తెలియదు కానీ I would have done more than that, two times, maybe 600 movies I would have done.
అవును.
మలయాళం నేను యాక్ట్ చేయను అనేసాను, ఎందుకంటే నా night shootings, late night shootings ఎక్కువ ఉండేది. కన్నడ ట్రావెల్ చేయడం, నా ఫ్యామిలీని వదిలేసి ట్రావెల్ చేయడం.
అవును.
So that's why I didn't, ఎక్కువ సినిమాలు చేయలేదు నేను.
ఓన్లీ మీరు తెలుగుకే బాగా లిమిట్.
తెలుగుకే, ఎందుకంటే నన్ను ఇక్కడ బాగా చూసుకున్నారు, నన్ను బాగా ట్రీట్ చేశారు, మంచి సినిమాలు.
మంచి సినిమాలు వచ్చాయి, మంచి క్యారెక్టర్స్ వచ్చాయి,
అది కాకుండా నేను ఎలా ఉంటాను అన్నది ఇక్కడ ప్రొడ్యూసర్స్ కానీ వీళ్ళకి తెలుసు. సో అందుకని they took care of me.
బాగా చూసుకున్నారండి మిమ్మల్ని.
వాళ్ళు బాగా నన్ను బాగా, నా ఇండస్ట్రీ, నా తెలుగు ఇండస్ట్రీ నన్ను బాగా చూసుకుంది. ఇవాళ నేను ఇలా నేను హెల్తీగా ఇన్ సెన్స్ లైక్ పాజిటివ్గా కూడా ఉన్నానంటే దానికి కారణం మా Telugu industry, my producers.
yes, Producers అనే కాదండి, మీ కో స్టార్స్ కానీ technicians all respect you that.
Some time co stars ఉంటారు, technicians, Producers లేనిదే కో స్టార్స్ వీళ్ళంతా మనం కలిసి ఉండం కదా.
Of course, of course.
so Ramanaidu గారు ఆయన లైక్ అ పిల్లర్ ఉండేవారు, ఆయన supported me so much.
మీరు మీరు ఒకసారి సెకండ్ టైం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎప్పుడో ఎల్డమ్స్ రోడ్లో నేను వచ్చి ఇంటర్వ్యూ చేశాను మిమ్మల్ని. చేస్తే మీరు అన్నారు, ఈ డెలివరీ అయిన తర్వాత మరి ఇంక నేను సినిమాలు యాక్ట్ చేయను అని చెప్పారు. అంటే నేను అదే స్టేట్మెంట్ రాస్తే క్రాంతి కుమార్ గారు నాతో అన్నాడు, ఆ మ్యాగజైన్ చదివి, జయసుధ సినిమాలు చేయకపోతే ఇంకెందుకే మన సినిమాలు చేయడం అన్నాడు.
అదే
చూసి నేను అదే టైంకి నేను అనుకోకుండా ఏవిఎంకి వెళ్తే, నీ ఇంటర్వ్యూ చదువుతున్నాను నేను, మా జయసుధ ఏంటి అలా డెసిషన్ తీసుకుంది, ఏమనండి ఆవిడ చెప్పింది నేను రాశానన్న.
ఇప్పుడు 3 సార్లు సినిమా ఇండస్ట్రీ మానేస్తానని
అంటే ఆయన అన్నమాట ఇమీడియట్ రియాక్షన్ క్రాంతి గారిది, మేము జయసుధ సినిమాలు మానేస్తే మనం ఏం సినిమాలు తీస్తామయ్యా మరి అన్నాడు. అంటే that is the amount of respect and love, admiration, ఒక సర్టిఫికేషన్. క్రాంతి గారు లాంటి డైరెక్టర్ ఆ మాట అన్నాడంటే, producer and director both, డైరెక్టర్ కూడా అయ్యారు కదా, మంచి సినిమాలు తీసిన క్వాలిటేటివ్ ప్రొడ్యూసర్
producer ఆయన డైరెక్టర్, తర్వాత ఆయనే డైరెక్ట్ చేశాడుగా. రిక్షావాడు ఆయన డైరెక్ట్ చేశారా? క్రాంతి కుమార్ గారా?
కోడి రామకృష్ణ గారు.
చిరంజీవి గారు నేను దాంట్లో, I mean I played his old Chiranjeevi గారు వైఫ్గా, తర్వాత మదర్గా, ఫ్లాష్ బ్యాక్లో తర్వాత మదర్గా వస్తుంది.
ఎస్, ఎస్, ఫ్లాష్ బ్యాక్లో వస్తారు ఎగ్జాక్ట్లీ అని అన్నారనమాట అప్పుడు క్రాంతి గారు.
అయ్యా.
ఆ టైం తర్వాత మీరు మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ you resumed shooting.
Yeah, నేను ప్రతిసారి మానేస్తాను అనేదాన్ని. ఎప్పుడు ఇప్పటికే చాలాసార్లు మానేస్తాను అన్నాను.
మీవన్నీ అప్పుడు చాలా ఫన్నీగా ఉండేవి స్టేట్మెంట్స్ కూడా.
అవునా?
నేను ఒక క్రికెట్ టీముని కనాలనుకుంటున్నాను, క్రికెట్
<laughs> క్రికెట్ ఇష్టడు 11 మంది. అప్పుడు పిల్లలు కనడం పెద్ద ఈజీ అనుకున్నాను. ఆ ఒక బిడ్డ కనగానే తెలిసిపోయింది, అమ్మ అసలు ఏమిటి ప్రెగ్నెన్సీ అంటే ఏంటి, బిడ్డను కనడం అంటే ఏంటి, 11 మంది క్రికెట్ తెలిసేది కాదు.
అదేలేండి.
అలా అలా అనుకునేది. ఓకే, ఫన్నీగా ఉండేది కమెంట్స్.